భారతీయ రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐ మార్చి ఐదున కీలక ప్రకటన చేసింది. బ్యాంకులు, ఇతర సంస్థలకు స్పష్టమైన ఆదేశాలు ఆర్బీఐ జారీ చేయడం జరిగింది. ఆర్బీఐ చేసిన ప్రకటన ఏమిటి, బ్యాంకులకు ఎలాంటి ఆదేశాలు జారీ చేసింది అనే విషయాలు మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీకు కొంచెం లాభదాయకంగా కూడా ఈ వీడియో ఉండబోతుంది. ఇంకా విషయానికి వస్తే బ్యాంకులకు పెద్దన్న లాంటి R B I Reserve Bank of India credit card మరియు డెబిట్ కార్డ్ విషయంలో చాలా సీరియస్ అయిన నిర్ణయం తీసుకుందని మనకి ఈ నిర్ణయం ద్వారా అర్థమవుతుంది. ఆర్బీఐ ప్రకటించిన సూచనలో ముఖ్యమైన విషయం ఏమిటంటే Credit card అలాగే డెబిట్ కార్డు ఇలా ఏదైనా కార్డు నెట్వర్క్ను ఎంచుకునే స్వేచ్ఛ కస్టమర్లకు ఇవ్వాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది Reserve Bank of India R B I. దీని అర్థం ఏమిటంటే మనం గతంలో ఏ విధంగా ఉండేదంటే మనం బ్యాంకు Credit card లేదా డెబిట్ కార్డుకు అప్లై చేసుకుంటే బ్యాంకు వారు వారికి నచ్చిన కార్డు మనకు ఇంటికి పంపించేవారు. ఇలా నానా రకాల కార్డులు ఉన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అందులో VISA కార్డు, అలాగే రూపే కార్డు, అలాగే మాస్టర్ కార్డు, అలాగే కొందరికి అమెరికన్ ఎక్స్ప్రెస్ కార్డు కూడా రావడం మనం గతంలో చూసాం. డెబిట్ కార్డ్ అలాగే Credit card విషయంలో కస్టమర్లకు ఎలాంటి స్వేచ్ఛ ఉండేది కాదు. బ్యాంకు వారు ఏ కార్డు పంపిస్తే దాన్ని యూజ్ చేసుకోవాలి తప్పించి మనకు ఎలాంటి ఆప్షన్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు అలా ఉండబోదు. ఆర్బీఐ చేసిన ఆర్బీఐ స్పష్టమైన ఆదేశాలు బ్యాంకులకు జారీ చేసింది. అదేమిటంటే కస్టమర్లకు పూర్తి స్వేచ్ఛ ఉండాలి. అంటే వాళ్ళు ఏ కార్డు కావాలంటే ఆ కార్డు మనం ఖచ్చితంగా ఇవ్వాలని ఆర్బీఐ ప్రకటించడం ఇక్కడ ముఖ్య ఉద్దేశం. ఆర్బీఐ ప్రకటించిన ప్రకటన విధానం ఈ విధంగా ఉండబోతుందని మనకు అర్థమవుతుంది. ఉదాహరణ చూద్దాం. మనం ఏదైనా బ్యాంకులో Credit card లేదా డెబిట్ కార్డు అప్లై చేసుకున్నప్పుడు మనకు స్పష్టంగా ఒక ఆప్షన్ ఉంటుంది. అదేమిటంటే మీకు VISA కార్డు కావాలా, లేదా రూపీ కార్డు కావాలా, లేదా మాస్టర్ కార్డు కావాలా అని చెప్పి స్వేచ్ఛ మనకే పూర్తిగా ఉంటుంది. మనం ఏది అప్లై చేసుకుంటే అది మన ఇంటికి వస్తుంది, లేకుంటే బ్యాంక్కి వెళ్ళి తీసుకోవాలని ఆర్బీఐ మనకు ఈ నిర్ణయం ద్వారా మనకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఏ కార్డు అయితే ఏముంది, ప్రతి కార్డు ఏటీఎంలో పనిచేస్తుంది, అలాగే యూపీఐ ట్రాన్సాక్షన్ అవుతుంది, ఆన్లైన్ సేవలో కూడా పనిచేస్తుంది, ఇందులో పెద్ద విషయం ఉంది అని మీరు అనుకుని ఉండొచ్చు. కాకపోతే ప్రతి కార్డుకు ఒక ప్రత్యేకత ఉంటుందన్న సంగతి చాలామందికి తెలుసు, కొందరికి తెలియకపోవచ్చు. అయితే ఒకసారి చూద్దాం అసలు ఏ కార్డుకు ఏం ప్రత్యేకత ఉంది, ఏ తీసుకుంటే బెటరు అనే విషయం ఒకసారి మనం పూర్తిగా చూద్దాం. VISA కార్డు, రూపే కార్డు, అలాగే మాస్టర్ కార్డ్, ఇందులో ఏ కార్డు బెటరు అనే విషయం ఒకసారి చూద్దాం. ఒకసారి నేను ఈ ప్రతి మూడు కార్డుల గురించి చెప్తాను, ఏ కార్డు బెటరు ఇక మీరే ఆలోచించండి. ముందుగా మనం రూపే కార్డు గురించి పూర్తిగా తెలుసుకుందాం. రూపే కార్డు అనేది రెండు వేల పన్నెండులో ఎన్పిసిఐ ద్వారా రూపొందించబడిన మరియు ప్రారంభించబడిన భారతీయ దేశీయ కార్డు. ఈ రూపే కార్డు లావాదేవీలు పూర్తిగా భారతదేశంలో ఉంటాయి. ఎందుకంటే ఇది విదేశ విదేశాల్లో పనిచేయదు కాబట్టి కేవలం భారతదేశంలోనే వెలుపలనే రూపీ కార్డు యొక్క లావాదేవీలు పూర్తిగా భారతదేశంలో జరుగుతాయి. దీని మూలంగా రూపే కార్డు వాడేవారికి ఛార్జెస్ తక్కువ స్థాయిలో ఉంటాయి. అంతేకాకుండా ఇతర కార్డులతో పోలిస్తే దీనికి చాలా సురక్షితమైన కార్డుగా పేరు పొందింది కాబట్టి రూపే కార్డు చాలా సెక్యూరిటీ అలాగే చాలా తక్కువ ఛార్జెస్ గల కార్డుగా గుర్తింపు పొందింది. VISA మరియు మాస్టర్ కార్డుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. VISA లేదా మాస్టర్ కార్డు ఒక అమెరికా కంపెనీకి చెందినవి. అంతేకాకుండా VISA లేదా మాస్టర్ కార్డు యొక్క లావాదేవీ ఖర్చు ఎక్కువగా ఉంటుంది. VISA మరియు మాస్టర్ కార్డు విదేశీ చెల్లింపుల్లో ఉంటుంది కాబట్టి దీనికి సంవత్సరానికి కొన్ని రుసుము చెల్లించవలసి ఉంటుంది. VISA డెబిట్ కార్డ్ లేదా మాస్టర్ కార్డ్ ఉపయోగించి కస్టమర్ యొక్క డాటా అంతర్జాతీయంగా ప్రసారం చేయబడుతుంది మరియు అందువల్ల డాటా దొంగతనం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా VISA మరియు మాస్టర్ కార్డు యొక్క మెయింటెనెన్స్ అలాగే సెక్యూరిటీ విషయంలో చాలా ఇష్యూస్ ఉన్నాయని చెప్పి చాలామంది ఆర్థికవేత్తలు చాలాసార్లు ఆర్బీఐకి చెప్పడం కూడా గమనార్హం. ఈ ఆర్బీఐ ప్రకటనతో చాలామంది బ్యాంకు డెబిట్ కార్డు అలాగే Credit card వాడుతున్న కస్టమర్లకు చాలా ఊరట లభించనుంది. ఎందుకంటే పూర్తి స్వేచ్ఛ కస్టమర్లకే ఉంటుంది కాబట్టి తనకు నచ్చిన కార్డును సెలెక్ట్ చేసుకొని తీసుకునే వెసులుబాటు జరగనుంది ఇకపైన. ఈ విధంగా ఆర్బీఐ మార్చి ఐదో తారీఖున ఈ ప్రకటన జారీ చేసింది. ఇక ముందు బ్యాంకులకు మనం Credit card కానీ డెబిట్ కార్డు కానీ వెళ్తే మనం ఇష్టం వచ్చిన కార్డు తీసుకునే వెసులుబాటు కలిగించింది ఆర్బీఐ. దీని మూలంగా ఏమవుతుందంటే మనకు నచ్చిన కార్డు సెలెక్ట్ చేసుకొని మనం ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. తర్వాత ఏమన్నా ఛార్జెస్ ఉంటాయా అనే విషయం మాత్రం ఆర్బీఐ ఎక్కడ ప్రకటించలేదు. అంటే ఫ్యూచర్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనే విషయాలు మనం ఫ్యూచర్లో ఏదైనా న్యూస్లో వస్తే నేను ఖచ్చితంగా వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.